స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప. స్వామి, ఇక్కడ శ్రీశైలం నుంచి మార్కాపురం వరకు ఎతికాము స్వామి. ఎక్కడ కూడా ఒక్క క్రిస్టల్ రాయి కూడా దొరకలేదు స్వామి. సూది ముక్కు రాయి అనేది క్రిస్టల్ రాయి ఏది ఒక్క రాయి దొరకట్లేదు స్వామి. అన్నీ ఇటువంటి రాళ్ళు, రకరకాల రాళ్ళు ఉన్నాయి కానీ ఒక్క క్రిస్టల్ రాయి దొరకట్లా. అసలు ఏంటో అసలు అర్థం అవట్లేదు. ఇన్ని కొండలు ఉన్నాయి కానీ ఒక్క కొండలో కూడా దొరకట్లేదు స్వామి. అసలు ఏంటో అర్థం అవట్లే స్వామి శరణం. ఇక చూడండి స్వామి, ఎన్ని కొండలు తిరిగానంటే అన్ని కొండలు తిరిగాను. అన్ని కొండలు ఇంతే, ఏ కొండలో కూడా ఏమి లేవు. అసలు మామూలు ఇట్లాంటి వాటిలో దొరుకుతాయి అనుకున్నా, ఎక్కడ ఎందుకునో అర్థం అవట్లే. అన్ని కొండల్లో ఎక్కడైనా ఒక్క క్రిస్టల్ దొరుకుద్దంటే ఏమి లేదు. చూడండి అసలు రాళ్ళు ఎంత బాగున్నాయో, పాలరాళ్ళలాగా పాలరాళ్ళలాగా ఉన్నా కానీ ఏం దొరకట్లే. అసలు ఏంటో అర్థం అవట్లేదు సార్ ఇక్కడ. ఇక దాని పేరు గుర్తురాదు నాకు సరిగ్గా తొందరగా. గాజులపల్లి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత ఏమన్నా దొరుకుతాయేమో చూడాలి. ఇక వెళ్తా రే రేపు కానీ ఎల్లుండికి కానీ గాజులపల్లి చేస్తాను. చేరిన తర్వాత మీకు షార్ట్ వీడియో పెడతా సార్. రేపు వెళ్ళేటప్పుడు నేను షార్ట్ వీడియో పెడతా.
కంపల్సరీ పెడతాను. గాజులపల్లి వెళ్ళినప్పుడు, జొన్నగిరి వెళ్ళినప్పుడు షార్ట్ వీడియో ఫస్ట్ పెడతా స్వామి. అదైతే మీరు బాగా చూస్తున్నారు కదా స్వామి. సబ్స్క్రైబ్ చేయండి స్వామి. ఈ కొత్త ఛానల్ కదా, కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే కొద్దిగా ఎక్కువ మంది చూస్తారు స్వామి. లైక్లు చేయండి స్వామి. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ నొక్కండి స్వామి. ప్రతి ఒక్క స్వామి కూడా స్వామి శరణం స్వామి, శరణం అయ్యప్ప స్వామి. ఇదిగో చూడండి, రాయలు చూడండి. రాళ్ళు చూస్తేనేమో ముద్దొస్తున్నాయి స్వామి. అబ్బా, ఇక్కడైతే దొరుకుద్ది అనిపిస్తుంది, కానీ ఎక్కడా దొరకట్లేదు స్వామి. మార్కాపురం దాకా వచ్చాను. మార్కాపురం దాకా కూడా ఒక్క కొండలో కూడా ఏమి లేవు స్వామి. ఇక్కడి నుంచి ఏమన్నా దొరుకుతాయో చూడాలి. ఇక ముందు ముందు పంటల మట్టుకు బ్రహ్మాండంగా ఉన్నాయి స్వామి. వరి ఒక్కటి పంటలేదు కానీ మిగతా పంటలన్నీ కూడా బ్రహ్మాండంగా పండుతున్నాయి. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడి ఉంది. ఇక్కడ కాశీనాయన గుడి, వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి, ఈ రెండు దగ్గర ఇక్కడ పడుకున్నా స్వామి నేను రాత్రి. ఇక్కడ పడుకు ఈ ప్లేస్కు గుడి కూడా చాలా బాగుంది స్వామి. ఎంతమంది వచ్చినా కానీ పడుకుంటాకి ఏ బాధ లేదు. మధ్యాహ్నం పూట అయితే అన్నదానం కూడా చేస్తారు స్వామి. గుడి ఎంత ప్లేస్ ఉందో చూపిస్తాను చూడండి. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. సాయిబాబా గుడి కూడా చిన్నది ఉంది, అదంతా చేయలేదు కానీ బ్రహ్మంగారి గుడి, కాశీనాయన గుడి బట్టికి బాగా చేశారు. అసలు గుడి బ్రహ్మంగారి గుడి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. విజయ భాస్కర్ రెడ్డి వాళ్ళ సంతానం కట్టించారన్నారు. అంటే ఆ ముఖ్యమంత్రి ఎవరో నాకు అర్థం అవ్వలే.
మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు స్వామి. ఎంత బాగా అంటే అంత బాగా. అసలు చూడండి గుడి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది స్వామి. ఎంత నీట్గా ఉంటుంది అనుకోను నేను. గోమాతలు కూడా ఉన్నాయి. వాటర్ ట్యాంకులు, రెండు వాటర్ ట్యాంకులు స్వామి. అన్నదానం చేయటానికి ఆ వాటర్ ట్యాంక్ పక్కన బెంచీలు చూసారు, ఆ చెట్ల కింద బ్రహ్మాండంగా ఉంది స్వామి. ఇక అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి మళ్ళీ కొండలోకి వెళ్ళా స్వామి. ఆ ఊరు దాటిన తర్వాత ఈ కొండల్లో స్వామి అవి రాళ్ళు చూసారా, ఇట్లా కొసలాగా జొన్నగిరిలో ఉన్నది చూసారా, దొన్న దగ్గర అట్ట పొడుచుకొని వచ్చినట్టు ఉన్నాయి స్వామి. ఇక్కడ కూడా పంటలు బాగున్నాయి స్వామి. ఎక్కువ మిర్చి పొగాకు బాగా వేస్తున్నారు స్వామి. మిర్చి కూడా ఒక్కో చేను బాగా మెయింటైన్ చేసి మందులు కొట్టిన వాళ్ళవి బాగా ఉన్నాయి స్వామి. మంచిగా కాయ బాగా కాసింది. కొద్దిగా యువతలకు వచ్చిన తర్వాత భవానీ దీక్ష స్వాములు కనపడ్డారు స్వామి. విజయవాడ వెళ్తున్నారు నడుచుకుంటా. మహానంది నుంచి పాదయాత్ర వస్తున్నారు స్వామి, ఐదుగురు స్వాములు. నేను భిక్ష చేసుకుందామని చెప్పి ఆంజనేయ స్వామి గుళ్ళో ఆగుతుంటే ఈ స్వాములే వచ్చి, స్వామి మా స్వాములు భిక్ష చేస్తున్నారు, మా అల్లుడు స్వామి ఇక్కడే ఉంటాడు, ఆయన ఎలక్ట్రికల్ సూపర్వైజరు, భిక్ష తీసుకొస్తున్నారు, కొద్దిగా ఆగండి స్వామి అన్నారు. సర్లేమని చెప్పి ఇక వంట చేసుకోలేదు స్వామి, ఇక్కడే భిక్ష చేశాను. ఇగో పంచముఖ ఆంజనేయ స్వామి స్వామి విగ్రహం కూడా చాలా అందంగా ఉంది స్వామి, బాగా చేశారు.
అసలు జీవకళ ఉట్టిపడుతుంది స్వామి. ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వచ్చాడా అనిపిస్తుంది స్వామి. ఏ శరణం అయ్యప్ప స్వామి, శరణం స్వామి. స్వామి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాలి స్వామి. కొద్దిగా కొత్త ఛానల్ కదా స్వామి, కొద్దిగా అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి. కొన్ని వీడియోలు carpenter Malleswara Rao ఛానల్లో వస్తుంది, కొన్ని వీడియోలు Cycle Yatra Malleswara Rao ఛానల్లో వస్తాయి స్వామి. అయ్యి ఇవి కూడా చూస్తూ ఉండండి స్వామి. మీకు మంచి మంచి వీడియోలు ఎట్లా పెడతానంటే అట్లా పెడుతున్నా స్వామి. అసలు కావాల్సిన.